చెప్పారు. వాళ్ళు అంతక్రితం పార్ట్నర్స్‌గా కూడా కొన్ని వ్యాపార వ్యవహారాల్లో పార్ట్నర్స్‌గా కూడా ఉండేవాళ్ళు.
హ్మ్.
కాబట్టి చిరంజీవి గారు ఓపెనింగ్, నాగార్జున ఓపెనింగ్ ఉందంటే చిరంజీవి గారు కూడా వస్తారు. చిరంజీవి గారి సినిమా ఓపెనింగ్ కూడా ఉందంటున్నారు. మరి మరి ఓపెనింగ్ జరిగేది అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. ఖచ్చితంగా అన్నపూర్ణ స్టూడియోకి ఆ రోజు ఒక వైభోగం అని చెప్పాలి. ఎప్పుడైనా సరే ప్రతి దసరా కూడా అన్నపూర్ణ స్టూడియోలో ఎక్కువ ఓపెనింగ్ జరుగుతూ ఉంటాయి. అన్నపూర్ణ స్టూడియో ఒక సెంటిమెంట్ లాగా ఉంటుంది ఓపెనింగ్స్. చాలామంది సినిమాలన్నీ ఎక్కువ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతూ ఉంటాయి. Prabhas cinema first cinema Eeswara opening రామానాయుడులో జరిగింది, కానీ చాలా మందికి మాత్రం అన్నపూర్ణ స్టూడియోలో ఓపెనింగ్ జరుగుతూ ఉంటాయి.
Every year
ప్రతిసారి ప్రతిసారి దసరాకి ఏంటంటే దసరా సినిమాలో ఓపెనింగ్స్ అన్నీ ఎక్కువ అన్నపూర్ణ స్టూడియోలోనే ఉంటాయి.
హ్మ్.
ఈసారి కూడా అన్నపూర్ణ స్టూడియోలో ఇంకా ఎవరెవరు అతిథులు రాబోతున్నారు, మరి ఇంకా ఎవరెవరు సినిమాలు, balakrishna గారు మోక్షజ్ఞ సినిమా కూడా ఓపెనింగ్ అంటున్నారు. అంటే మొత్తానికి పెద్ద హీరోలు, స్టార్ హీరోల సినిమాలన్నీ ఈ దసరాకి ఉండే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది.
ఈ దసరాకి.
ఈ hundred not out cinema కూడా అందులో ఒక భాగంగానే చూడాలి మనం.
నిజంగా టైటిల్ చాలా కొత్తగా అనిపిస్తుంది సార్, hundred not out అనేది.
హండ్రెడ్ పర్సెంట్ లవ్ చూసాము, ఈ హండ్రెడ్ పర్సెంట్ యాక్షను ఉండొచ్చు దీంట్లో.
అవును. సో హండ్రెడ్ పర్సెంట్ లవ్ cinema కూడా అదే ఫ్యామిలీ నుంచి వచ్చింది, hundred not out కూడా అదే ఫ్యామిలీ నుంచి వస్తుంది కాబట్టి సో మరి ఎలా ఉంటుంది?
అదే అదే మరి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ లవ్ అనేది చైతు సినిమా, వాళ్ళ నాన్నగారేమో hundred not out అంటున్నారు. దీంట్లో ఇంకా మరి ఎవరెవరు ఉంటారు, కాంబినేషన్స్ ఎవరు ఉంటాయా, ఎందుకంటే అది కూడా ఉంటుంది.
అవును.
ఈ మధ్యన కాంబినేషన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒక హీరో కాకుండా ఇంకొక కొత్త కొత్త హీరోలు యాడ్ అవుతున్నారు, క్యామియో రోల్స్ ఉంటాయి, ఉండే అవకాశం ఉంది.
హ్మ్. అవును.
అలా ఉండే అవకాశాన్ని మనం కొట్టేయలేము. ఉండే అవకాశం ముందు రివీల్ చేయరు కాబట్టి ఓపెనింగ్ పరంగా అయితే ఒక గ్రాండ్ ఈవెంట్ అయితే జరగబోతుంది.